ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ thank you so much. And అలాగే వేదికలు అలంకరించిన పెద్దలందరికీ thanks ఈరోజు ఈవెంట్ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు. And coming to this project, Shiva గారు ఫస్ట్ వేరే ఒక సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అన్నమాట. ఆ సినిమాలో వేరే వాళ్ళు ఉన్నా సార్ ఎందుకు సార్ నన్ను సెలెక్ట్ చేశారు మీ సినిమాకి? నాకు తెలియదు, ఇన్ని సంవత్సరాలు అడగలేదు, నాకు ఇప్పుడు అడగాలనిపించింది. రండి సార్. కాదు ఆ, కాదు అంటే ఆ సినిమాలో మిగతా వాళ్ళు కూడా మంచి మంచి వాళ్ళు ఉన్నారు, నాకన్నా పెద్దోళ్ళు, నన్ను ఎందుకు సెలెక్ట్ చేశారు?
కానీ ఈ స్టోరీ మీరు కరెక్ట్గా కాబట్టి చేసేస్తున్నాం.
డైరెక్టర్ గారు చెప్పారు.
అంటే యాక్చువల్లీ ఈ కథ అనుకున్నప్పుడు నాకు అర్జున్ అంబటి లాంటి ఒక మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్న ఒక హీరో కావాలన్నాను. అంటే ప్రొడ్యూసర్ గారు ఆ రోజు నేను కలుసుకున్నప్పుడు, అవునా సరే అక్కడ ఫోటో షూట్ జరుగుతుంది నడు అక్కడికే వెళ్ళిపోదాం అని డైరెక్ట్గా తీసుకెళ్లారు. ఆ రోజు మీకు చిన్న పాయింట్గా చెప్పాను ఆయన కదా, ఆయన యాక్సెప్ట్ చేసి అక్క- అక్కడి నుంచి జర్నీ అలా స్టార్ట్ అయ్యి ఇది ఇంతవరకు తీసుకొచ్చింది. Thank you so much.
ఓ మీరా కారణం, ప్రొడ్యూసర్ గారు అనుకున్నా. Sorry sir, thank you sir. And అలా ఆ సినిమాకి సెలెక్ట్ చేసి ఆ, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాము. తెలుసు ప్రొడ్యూసర్ బాధలు ఎలా ఉంటాయో ఇండస్ట్రీలో, కష్టమో నష్టమో. అది ఫస్ట్ సినిమా అయితే చేసేస్తారు కానీ రిలీజ్కి చాలా ఇబ్బంది పడతారు. రిలీజ్ అనేది చాలా మెయిన్. అండ్ కొంచెం లేట్ అయినా ఈ ప్రాజెక్ట్ని రిలీజ్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారు. అండ్ జూలై లెవెన్త్ కూడా రిలీజ్ చేస్తున్నారు. దానికి నిజంగా thank you so much Shiva గారు. ఇద్దరు శివ గారు, ఇద్దరు ఎఫర్ట్స్ బాగా పెట్టారు. Thank you so much. ఇది మీకే కాదు మాకు కూడా ఒక మైలేజ్ లాంటిదే. అండ్ నిజంగా హార్ట్ఫుల్గా thank you చెప్తున్నాను. And coming to costars, Jennifer కూడా లాంగ్వేజ్ రాపోయినా ఆ, నాకు తెలిసి Telugu first project, second project, language రాకపోయినా పాపం కష్టపడేది. కష్టపడి ప్రతి సీను అంటే ఆ ఎఫర్ట్స్ పెట్టేవాళ్ళని చాలా తక్కువ మందిని చూస్తాము. అందులో heroine, thank you for being my costar. And ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన విషయం, ఆ, ఆయన చేస్తున్నప్పుడు చూసి నేర్చుకోవాలి అని నేను ఒక యాజ్ ఎ జూనియర్గా, యాజ్ ఎ జూనియర్ ఆర్టిస్ట్గా ఆ రోజు సెట్కి వెళ్ళినప్పుడు ఆయన ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో అని చూసేది. ఆ వ్యక్తి ఎవరో కాదు, పిల్లా ప్రసాద్ గారు. సీనియర్, ఒక సీనియర్ యాక్టర్ చేస్తున్నప్పుడు యూజువల్గా ఎవరికైనా చూడాలి అని ఉంటది ఎలా చేస్తారని. అందులో శ్రీ ఆంజనేయంలో సూపర్ విలన్ గా పేరు తెచ్చుకున్న పిల్లా ప్రసాద్ గారు చేస్తున్నారంటే ఆ, ఎప్పుడెప్పుడు చూస్తున్నానా అని ఉండేది. సో ఆబ్వియస్లీ ఆయన నేను షూట్ లో ఉన్నా లేకపోయినా ఆయన జరిగేటప్పుడు వెళ్ళి చూస్తాను. నేను ఎప్పుడు మిమ్మల్ని పలకరించలేదు సార్ లొకేషన్ లో ఫైట్ సీక్వెన్స్ అప్పుడు తప్ప, బట్ వచ్చి చూసేవాడిని మానిటర్ దగ్గర.
అండ్ ఈ ఏజ్ లో కూడా యాక్షన్ సీక్వెన్సెస్ కానీ ఏమన్నా యూజువల్ గా కొంచెం సీనియారిటీ వచ్చాక లేదా ఏజ్ మీద పడ్డా కొంచెం రిలాక్స్ అవుతారు. ఆ, ఆయన మటుకి ఏమాత్రం రిలాక్స్ అవ్వకుండా ఏది ఇచ్చినా చేద్దాం చేద్దాం అని చెప్పి చేసేవాళ్ళు. నిజంగా I appreciate that. And మీ దగ్గర నేర్చుకోవాల్సిన విషయం సార్ అది.
ఏమండి, ఒక మాట ఏజ్ ఏజ్ అని అన్నారు చూసారా? ఏజ్ అని అంటే మళ్ళీ
ఆ, మా తమ్ముడు పిల్లా ప్రసాద్ గారు.
ఉన్నాను.
Okay sir. And ఇంకొకటి ఆయన వాయిస్ మాడ్యులేషన్ అదొకటి బాగా నేర్చుకున్నాను. ఒక ఆర్టిస్టు ఏది ఉన్నా లేకపోయినా తన డైలాగ్ చెప్పే విధానంతో ఆ, జనాలను ఆకట్టుకోవచ్చు అనేది నేను పిల్ల ప్రసాద్ గారి దగ్గర నేర్చుకున్నాను. Thank you sir, thank you so much. And coming to our music director David గారు. ఈయన లొకేషన్ లో మాకన్నా ఎక్కువ రోజులు ఉన్నాడు. చూసి ఫస్ట్ ఎవరైనా ఏ క్యారెక్టర్ చేస్తున్నారని అడిగాను. భలే వాళ్ళండి, ఆయన క్యారెక్టర్ కాదు మన మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పారు. మాకన్నా ఎక్కువ రోజులు సెట్ లో నాకన్నా ఎక్కువ రోజులు గడిపాడు ఆయన.
మరి
అంటే జనరల్ గా మ్యూజిక్ డైరెక్టర్ అంటే కంపోజ్ చేయడము, మ్యూజిక్ స్టూడియోలో ఉంటారు. మీకు లొకేషన్ లో ఏం పని?
వేసేసాడు.
నేనున్నా లేకపోయినా ఆ, ఉన్నప్పుడు మటుకు లొకేషన్ లో ఉండేవాడు రోజు. అది ఎందుకో తెలియదు మరి, తర్వాత ఆయన వచ్చినప్పుడు అడగండి. అండ్ రాంబాబు గారు, thank you so much. ఆయన పరిచయం చేయాల్సిన పని లేదు, ఎందుకంటే చాలా గొప్ప లిరిక్ రైటర్. నా ఇంతకు ముందు దేశముదుర్స్ అని చెప్పి మహేంద్ర గారు ఏ ఆర్ట్స్ ఆ మూవీకి కూడా వర్క్ చేశారు. And thank you so much for writing songs for this movie. నిజంగా తర్వాత కూడా నా ఏదైనా పెద్ద సినిమా జరిగితే రాయాలని కోరుకుంటున్నాను sir. And thank you so much for T Series taking this audio. Thank you Priyaji, thank you so much. And July eleventh release అవబోతుంది. ఎరగదీసాం, సూపర్ చేసాము, ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అని నేను అనను. మా వంతు ప్రయత్నం మేము చేసేసాము, రిజల్ట్ జనాల చేతిలో ఉంది. జూలై లెవెన్త్ చూసి మమ్మల్ని ఆశీర్వదించి హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు అర్థం.